Welcome to G three Media. హైదరాబాద్ అమీర్పేటలోని మెడిస్టార్ హాస్పిటల్లోని రెండు వేల పన్నెండులో ప్రారంభించిన ఈ హాస్పిటల్ని నూతన టెక్నాలజీతో ఈ హాస్పిటల్ పునరుద్ధరించి జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున పునః ప్రారంభించారు. ఈ సందర్భంగా doctor Kiran Kumar, Ameerpet branch medical director మాట్లాడుతూ, ఈ మెడి స్టార్ హాస్పిటల్ని రెండు వేల పన్నెండులో మొదటిసారిగా ప్రారంభించామని, అప్పుడు తమకు అమీర్పేట్, పటాన్చెరు, ఉప్పల్, తాండూరు, వికారాబాద్తో కలిపి ఐదు బ్రాంచులు ఉన్నాయని, అన్ని బ్రాంచులతో కూడా నూతన టెక్నాలజీని సమకూర్చామని అన్నారు. తమ మెడిస్టార్ హాస్పిటల్లో పేద మధ్యతరగతి వారికి వైద్య సదుపాయం అందుబాటులో ఉండాలని, కార్పొరేట్ హాస్పిటల్కు దీటుగా అన్ని సదుపాయాలను సమకూర్చామని అన్నారు. తమ హాస్పిటల్లో ప్రతి నెల తొమ్మిదవ తారీఖున ప్రతి ఒక్కరికి ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడుతుందని తెలియజేశారు.
యాంజియోగ్రామ్కి సుమారు ఇరవై నాలుగు వేల దాకా ఖర్చు అవుతుంది.
ఇరవై నాలుగు వేలు.
ఫైనాన్షియల్లీ ఇబ్బంది ఉంది అంటే మనం గవర్నమెంట్ హాస్పిటల్.
చేస్తారండి.
నమస్తే అండి, నేను doctor Kiran Kumar, Ameerpet Medistar hospital branch medical డైరెక్టర్ని. ఇక్కడ రెండు వేల పన్నెండు సంవత్సరం నుంచి కూడా హాస్పిటల్ని మేము నడిపిస్తున్నాము. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ టెక్నాలజీని అప్గ్రేడ్ చేశాము, హాస్పిటల్ రెనోవేషన్ అంతా చేశాము. కొత్త టెక్నాలజీ తోటి కొత్త వైద్య సదుపాయాలన్నీ కూడా యాడ్ చేసుకొని మేము అందరికీ అందుబాటులో ఉండే విధంగా, ఈవెన్ కార్పొరేట్ హాస్పిటల్కి కన్నా తగ్గకుండా, ఏమాత్రం తగ్గకుండా ఉండే విధంగా హెల్త్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తున్నాము. మాకు ఈ హాస్పిటల్తో పాటు ఇంకా ఉప్పల్, పటాన్ చెరువు, తాండూరు, వికారాబాద్లో కూడా మిగతా బ్రాంచెస్ ఉన్నవి. అన్ని హాస్పిటల్లో కూడా మేము పేదలకు అందుబాటులో ఉండే విధంగా, middle class people, higher class people, అన్ని అన్ని సెక్షన్ల పీపుల్కి అందుబాటులో ఉండే విధంగా, అతి తక్కువ ధరలోనే కార్పొరేట్ హాస్పిటల్కి ఏమాత్రం తగ్గకుండా ధీటుగా ఉండే విధంగా హెల్త్ సర్వీసెస్ని అందుబాటులోకి తెస్తున్నాము.